Chandrasekhar Reddy మొన్నటిదాకా అధికారం ఉంది కాదని చెలరేగిపోయిన గనుడు నేడు దిక్కుతోచని స్థితిలో పడిపోయాడు. నోటికేదొస్తే అది చేస్తూ ఎన్నో అక్రమాలు చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి వర్మ లైవ్ ద్వారా అందిస్తారు. వర్మ, చెప్పండి, ద్వారంపూడి అక్రమాలైతే ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ప్రత్యేకంగా pawan kalyan కూడా దీని మీద దృష్టి పెట్టారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
యామిని, ఏదైతే గత ప్రభుత్వంలో వైసీపీకి సంబంధించి ముఖ్య నాయకుడిగా వ్యవహరించినటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి జగన్కి వీర విధేయుడిగా ఉండడం, అలాగే జగన్కి వ్యాపార భాగస్వామిగా ఉన్నటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అక్రమాలు ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయి. తాజాగా ఏదైతే రెండు రోజుల పర్యటనలో సివిల్ సప్లైస్ మంత్రి నాదెండ్ల మనోహరు ద్వారంపూడి అనుచర వర్గానికి సంబంధించి బియ్యం ఎక్స్పోర్ట్స్, అది ముఖ్యంగా పేదలకి పంపిణీ చేసేటటువంటి బియ్యం, పీడిఎస్ రైస్గా పిలువబడేటటువంటి ఈ బియ్యాన్ని ఇక్కడే పేదల వద్ద నుంచి అతి తక్కువ ధరకు కొని దాన్ని దొడ్డిదారిలో మళ్ళీ రీసైక్లింగ్ చేసి వాటిని ఇతర దేశాలకి, ముఖ్యంగా ఆఫ్రికా దేశాలకి ఈ బియ్యాన్ని ఎగుమతి చేయడం పూర్తి స్థాయిలో ఒక దుమారం రేగింది. ముఖ్యంగా ఆయన అనుచర వర్గాలకు సంబంధించి ఎక్స్పోర్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళపై విజిలెన్స్ దాడులు రెండు రోజుల పాటు నిర్విరామంగా కొనసాగించిన తర్వాత పూర్తి స్థాయిలో పేదలకు పంపిణీ చేసే బియ్యం పూర్తిగా అక్రమ రవాణా జరుగుతుందని ఆధారాలకి పూర్తిగా కూడా ఒక ఉదాహరణలుగా ఏదైతే కాకినాడ పోర్టుకి సంబంధించవచ్చు, అలాగే కాకినాడ రూరల్కి సంబంధించి సరళ ఎక్స్పోర్ట్ ఎక్స్పోర్టర్స్ సంబంధించి పూర్తి స్థాయిలో పీడిఎస్ బియ్యాన్ని ఏదైతే రీసైక్లింగ్ చేసి వాటిని ప్యాక్ చేసి తరలించేందుకు గోడౌన్లో సిద్ధంగా ఉంచిన రైస్ని అంతటిని కూడా విజిలెన్స్ అధికారులు, సివిల్ సప్లైస్ అధికారులు దాడులు చేశారు. ఆయన మంత్రి వెళ్ళిపోయిన తర్వాత కూడా దాడులు విరివిగా కొనసాగుతున్నాయి. నిన్న రాత్రి కూడా దాడులు చేశారు. ముఖ్యంగా ఇవన్నీ ద్వారంపూడి అనుచర వర్గాలకు సంబంధించి రైస్ ఎక్స్పోర్టర్స్గా వాళ్ళు బెనామీలు అందరూ కూడా ఉన్నారు. వాళ్ళు పేరు మీద పూర్తి స్థాయిలో ఆఫ్రికా కంట్రీస్ కన్నిటికీ కూడా ఏదైతే ఆఫ్రికాలో కూడా బాలీలో ప్రత్యేకమైన గొడౌన్స్ కూడా ఏదైతే ఇక్కడ అక్రమంగా సంపాదించిన ధనంతో బాలీలో కూడా అక్రమైన గొడౌన్లు గోదాములు నిర్మాణం చే నిర్మాణం చేసి ఏదైతే ఇంపోర్ట్ చేసుకున్నటువంటి ఆఫ్రికా దేశస్తులకి అద్దెలకి ఇస్తూ తాను ఇక్కడి నుంచి పంపించేటటువంటి బియ్యాన్ని కూడా అక్కడ నిల్వ చేసి అధిక ధరలకు అమ్ముతూ కూడా వ్యాపారం చేస్తూ ఒక కాకినాడ జిల్లాకు సంబంధించే కాకుండా మొత్తంగా ఇతర దేశాల్లో కూడా తన వ్యాపారాన్ని విస్తరణ చేసుకున్నారంటే ఆయన చేసినటువంటి అవినీతి అంతా ఇంతా కాదు అంటూ కూడా ఆరోపణలు చాలా వెలువడిన పరిస్థితులు అయితే ఉన్నాయి. దానికి తగ్గట్టుగానే ఒక వారం క్రితం ఏదైతే నాదెండ్ల మనోహర్ పూర్తి స్థాయిలో దాడులు నిర్వహించిన సందర్భంలో కూడా
వర్మ, మీరు ఒక్కసారి హోల్లో ఉండండి. వారాహి యాత్రలో pawan kalyan ఏదైతే ద్వారంపూడికి వార్నింగ్ ఇచ్చారో ఒక్కసారి అది చూద్దాం.
అయితే మిమ్మల్ని ఏడిపించాడో వాళ్ళందరినీ బట్టలు ఉడదీసి ఊరు కాకినాడలోని ప్రతి ఊరు ఊరు గల్లీ గల్లీ సందు సందు తిప్పిస్తాం. అలాగే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, నీ రోజులు దగ్గర పడ్డాయి, లెక్కెట్టుకో.
నువ్వు బలిసి కొట్టుకుంటున్నావు, నువ్వు డబ్బులు ఎక్కువై. నేను చెప్తున్నాను, సభాముఖంగా నువ్వు నన్ను టీవీలో చూస్తున్నావనే చెప్తున్నా. మీ నాయకుడు కూడా క్లిప్పింగ్ కట్ చేసి పంపించుకో. నీ క్రిమినల్ ఎంపైర్ని కుదం కూల మట్టం చేస్తాం. జనసేన, జన సైనికులు, ఆడపడుచులు, వీర మహిళలు, నేనే దగ్గరుండి నీ క్రిమినల్ ఎంపైర్ని నేల మట్టం చేసి మీ జగన్మోహన్ రెడ్డిని రోడ్డు మీదకి తీసుకొస్తాం. ఏ క్రిమినల్ అయితే మిమ్మల్ని ఏడిపించాడో వాళ్ళందరినీ బట్టలు ఉడిదీసి ఊరు కాకినాడలోని ప్రతి ఊరు ఊరు గల్లీ గల్లీ సందు సందు తిప్పిస్తాం. అలాగే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, నీ రోజులు దగ్గర పడ్డాయి, లెక్కెట్టుకో. నువ్వు బలిసి కొట్టుకుంటున్నావు, నువ్వు డబ్బులు ఎక్కువై. నేను చెప్తున్నాను, సభాముఖంగా నువ్వు నన్ను టీవీలో చూస్తున్నావనే చెప్తున్నా. మీ నాయకుడు కూడా క్లిప్పింగ్ కట్ చేసి పంపించుకో. నీ క్రిమినల్ ఎంపైర్ని కుదం కూల మట్టం చేస్తాం. జనసేన, జన సైనికులు, ఆడపడుచులు, వీర మహిళలు, నేనే దగ్గరుండి నీ క్రిమినల్ ఎంపైర్ని నేల మట్టం చేసి మీ జగన్మోహన్ రెడ్డిని రోడ్డు మీదకి తీసుకొస్తాం.
వర్మ, కంటిన్యూ చేయండి.
ఎస్ యామిని, ఏదైతే గతంలో pawan kalyan ఇంత అరాచకం చేస్తున్నటువంటి ద్వారంపూడిని డైరెక్ట్గా వారాహి యాత్రలో కావచ్చు, లేదా చాలా బహిరంగ సభల్లో కూడా ఆయన చేసినటువంటి అక్రమాల్ని వెలుగులో ప్రయత్నం చేశారు. ప్రత్యక్షంగా కూడా ఆయనపై విమర్శలు చేసిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా తాను అరాచకం చేస్తున్నటువంటి అక్రమాలపై పూర్తిగా కూడా ఢిల్లీలో చేశాను అని కూడా గతంలో pawan kalyan కూడా చెప్పారు. దానికి అనుగుణంగానే ముఖ్యంగా పీడిఎస్ రైసు అక్రమ రవాణాలో తనది ముఖ్య పాత్ర. రాష్ట్ర వ్యాప్తంగా ఒక గ్రీన్ ఛానల్ని ఏర్పాటు చేసుకుని అటు చిత్తూరు నుంచి కాకినాడ పోర్టుకి ఎక్కడా కూడా అడ్డు అదుపు లేకుండా ఏ టోల్ గేట్లో కూడా పేరు చెబితే ఆ ఆ వాహనాన్ని కూడా ఆపకుండా పూర్తిగా పోర్టుకి వచ్చి ఎక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అయ్యి బియ్యం దందా సాగించారు అంటే అది వేల కోట్ల రూపాయలు గడిచిన ఐదేళ్ళలోనే. ఎందుకంటే అంతకుముందు టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా పోర్టు సగం వరకు ఆయన చేతిలోనే ఉండేది. పూర్తిగా వైసీపీ అధికారంలోకి వచ్చాక పోర్టు ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్కి సంబంధించి పూర్తిగా కూడా పూర్తి స్థాయిలో హండ్రెడ్ పర్సెంట్ ఆయన కనుచనల్లోనే ఇక్కడ నడిచిన పరిస్థితుల్లో పూర్తిగా ఒక బియ్యం రవాణాకు సంబంధించి ఎక్స్పోర్టు ఒకటి మాత్రమే ఇక్కడి నుంచి అనుమతి ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో దాన్ని విరివిగా లెక్కలేనంత శాతం పూర్తిగా ఇక్కడి నుంచే తరలించారు. ఈ అక్రమ దందాకి ముఖ్యంగా తన కుటుంబంలో తమ్ముడు రైస్ మిల్లర్స్కి సంబంధించి అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉండడం, సివిల్ సప్లై జిల్లా అధ్యక్షుడిగా ద్వారంపూడి వీరభద్రారెడ్డి ఉన్నాడు. అలాగే తన తండ్రి Dwarampudi Bhaskar Reddy state civil supplies చైర్మన్గా పనిచేసింది నేపథ్యంలో ఈ అధికారాన్ని అంతా దుర్వినియోగం అయితే చేశారు. తన సొంత సంపాదనకి అక్రమార్జనకి అయితే ద్వారంపూడి పాల్పడ్డారని గతంలో pawan kalyan చాలాసార్లు విమర్శించారు. ఆధారాలతో అది వారం క్రితం నాదెండ్ల మనోహర్ పర్యటనలో స్పష్టంగా బయటికి వచ్చిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇక తాజాగా ఆయన అనుచరులు ఎవరైతే తొమ్మిదవ డివిజన్కి సంబంధించి బల్ల సూరిబాబు తన ప్రధాన అనుచరుడు పూర్తిగా కూడా అక్రమ కట్టడం నిర్మాణం చేస్తే ఏదైతే జీ ప్లస్ వన్కి అనుమతి తీసుకుని జీ ప్లస్ టూ కట్టేందుకు ప్రయత్నం చేశారు. జీ ప్లస్ టూ నిర్మాణం కూడా అయిపోయిన నేపథ్యంలో ఇది అక్రమ కట్టడం అంటూ కూడా కాకినాడ నగరపాలక సంస్థకు సంబంధించి అధికారులు కూడా పూర్తి స్థాయిలో నోటీసులు జారీ చేసిన దాన్ని పట్టించుకోకుండా పూర్తిగా కూడా అధికారులను సైతం ఫోన్లో బెదిరించాడు బల్ల సూరిబాబు అంటూ కూడా తాజా సమాచారం కూడా తెలుస్తుంది. దానిలో భాగంగానే పూర్తిగా రాష్ట్రంలో ఎక్కడ అక్రమ కట్టడాలు కట్టినా సరే పూర్తిగా కూడా వాటి అనుమతుల్ని పూర్తిగా రద్దు చేయండి, ఒకవేళ అక్రమ నిర్మాణాలు చేపడితే కూలగొట్టేయండి అని రాష్ట్ర వ్యాప్తంగా ఒక దానిలో భాగంగా సివిల్ సప్లైకి సంబంధించి ఆ అక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయో దాన్ని వెలుగులో తీసే భాగంగా ఒకవైపు కార్యాచరణ చేస్తూనే మరొకవైపు మా పట్టణాభివృద్ధి శాఖకు సంబంధించి అనుమతులన్నింటినీ కూడా అనుమతులు ఉన్న బిల్డింగ్లు మాత్రమే ఉంచండి, పూర్తి స్థాయిలో ఈ కట్టడి చర్యలన్నీ కూడా చేపట్టిన అధికారులకి కూటమి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో తాజాగా కాకినాడలో అటువంటి బిల్డింగ్స్ ఎదురు చూ వెలుగు చూస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. దానిలో భాగంగానే నోటీసులు ఇచ్చారు. ఇప్పటికీ స్పందించకపోతే జీ ప్లస్ టూ ఏదైతే వేశారో అనుమతులు లేకుండా దాన్ని ధ్వంసం చేసే పనిలో భాగంగా అధికారులు వచ్చిన తర్వాత ఈ సమాచారం తెలిసిన వెంటనే ఆ సమీపంలోనే తన ఇల్లు కూడా ఉండడంతో మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి అక్కడికి రావడం, హుటాహుటిన ఆ బిల్డింగ్ పై దగ్గర ఉన్నటువంటి పోలీసుల్ని అధికారుల్ని కూడా తోసుకుంటూ ముందుకెళ్లి బిల్డింగ్ దగ్గర కూలగొడుతున్నటువంటి ఆ సిబ్బంది మీద కూడా కొంత వాగ్వివాదానికి దిగిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే పోలీసులు ఒకవైపు అధికారులు అడ్డుకోవడానికి ప్రయత్నం చేసినా ఏదైతే ద్వారంపూడి అనుచరులు అక్కడ ఉన్నటువంటి ఇటుకలతో కూడా దాడి చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఉన్నతాధికారులకి ఆయన ఫోన్ చేశారు, వాళ్ళు కూడా స్పందించలేదు. ముఖ్యంగా అందబలం అగ్గబలం పూర్తి స్థాయిలో గతంలో ఆయనకి ఆ అధికారం కూడా పూర్తిగా తన చేతిలో ఉన్న నేపథ్యంలో ఆయన వస్తే పోలీసులు సలాం కొట్టి, ఆయన వస్తే కారిడోర్ తీసినటువంటి అదే పోలీసులు గడిచిన నెల రోజులు కాకుండా పూర్తి స్థాయిలో తనపై తిరగబడటంతో పూర్తిగా కూడా ఏమీ చేయలేక నిస్సహాయ స్థితిలో చేతులు కట్టుకుని నుంచుని పోయి ఉన్నతాధికారులు కూడా స్పందించకపోతే పూర్తిగా కూడా వెనుతిరిగి వెళ్ళిపోయిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఇదే అంశానికి సంబంధించి ఈ బిల్డింగ్ ఏదైతే అక్రమ కట్టడానికి తెరలేపినటువంటి బల్ల సూరిబాబు తొమ్మిదవ డివిజన్ గొడారిగుంట రాజలక్ష్మి నగర్లో అక్రమ నిర్మాణం చేపట్టడం, దానికి సమీపంలోనే ఏదైతే మున్సిపల్ పార్కుకి సంబంధించి స్థలాన్ని కూడా కబ్జా చేసి షాపింగ్ కాంప్లెక్స్ కట్టి అమ్మేశాడని కూడా ప్రస్తుతం రికార్డుల్లో ఉంది. దానిపై కూడా చర్యలు తీసుకునేందుకు నోటీస్ ఇచ్చేందుకు నగరపాలక సంస్థ సిబ్బంది అయితే ప్రస్తుతం ఆ పనిలో నిమగ్నమై ఉన్నారు.
Right
పూర్తిగా ఇదే దందా కొనసాగుతుంది. ఏదైతే ల్యాండ్ కబ్జాలకు సంబంధించి చాలా స్థాయిలో ఏదైతే వాకలపూడి గంగాలమ్మ గుడి దగ్గర, అలాగే పోర్టు సమీపంలో ఉన్నటువంటి ఆ పోర్టు Area స్థలాలన్నింటినీ కూడా ఆక్రమించుకోవడం, మడా ఫారెస్ట్ ధ్వంసం చేయడం, పూర్తిగా తన తన తమ్ముడిది వీరభద్రారెడ్డికి సంబంధించి వీరభద్ర ఎక్స్పోర్ట్స్ కూడా పూర్తిగా ఆక్రమిత భూముల్లోనే నిర్మాణం చేపట్టారని చాలా ఆరోపణలు అయితే ప్రస్తుతం ఉన్నాయి.
Right Varma.
వీటన్నిటి మీద కూడా అధికారులు ఫోకస్ పెట్టారు. పవన్ పవర్ పూర్తిగా కూడా ద్వారంపూడి టార్గెట్ చేస్తూనే ప్రస్తుతం నడుస్తూ ఉందని ఒకవైపు విమర్శలు వస్తున్నా పూర్తి స్థాయిలో ఒకప్పుడు అరాచకాలకు పాల్పడిన ద్వారంపూడికి ఇక తెరపడింది. ఇక ఇక్కడి నుంచి చిత్త పలాయనం చిత్తగించాల్సిందే అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, జనసేన నాయకులు అయితేనే టీడీపీ నాయకులు ఒకవైపు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక ద్వారంపూడికి ద్వారాలు ముగిసిపోయంటూ కూడా ప్రస్తుతం అందరూ ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కూడా కాకినాడ జిల్లా వ్యాప్తంగా కనపడుతూ ఉన్నాయి. యామిని.